నమస్తే అప్పారావు గారు.
నమస్తే.
మీరు ప్రధానంగా గత నలభై సంవత్సరాలుగా అనేక ఉద్యమాల్లో పాల్గొన్నారు. అదేవిధంగా కాపు ఉద్యమాల్లో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. మిరియాల వెంకట్రావు గారికి సన్నిహితంగా మెలిగారు. మొదటిగా తీసుకున్నట్టయితే ఏదైతే మిరియాల వెంకట్రావు గారి స్వర్గస్థులై ఇప్పటికి పది సంవత్సరాలైన నేపథ్యంలో ఈ నెల ఇరవై రెండున పెద్ద స్థాయిలో హైదరాబాద్లో మిరియాల వెంకట్రావు గారి ఫౌండేషన్ తరపున కార్యక్రమాన్ని చేపట్టారు. అంటే అసలు మీకు ఆలోచన ఎందుకు వచ్చింది?
మిరియాల వెంకట్రావు గారికి సంబంధించి జన్మదిన జయంతి మహోత్సవాలు జరు వేడుకలు జరుపుతున్నాం.
జయంతి వేడుకలు.
దాని సందర్భంగా ఈ ఇంటర్వ్యూ కోసం వచ్చాను నేను. నాకు ఇవాళ ప్రస్తుతం దాని ప్రచారం ప్రధానమైన అంశం. మిరియాల వెంకట్రావు, అది నేను ముందే చెప్పాను, లెఫ్ట్ ఐడియాలజీలో వచ్చిన నేను ఈ మిరియాల వెంకట్రావు ఒక kapunadu నాయకుడిగా అప్పటికి నాకు తెలుసు. నేను లెఫ్ట్ ఐడియాలజీతో వచ్చి నాకు క్యాస్ట్ యాంగిల్లో పనిచేసే వాళ్ళు ఉన్నది కూడా ఏదో మేరకు లెఫ్ట్ ఐడియాలజీతో వచ్చిన వాళ్ళతో ఉండటం కారణంగా ఈ kapunadu కానీ మిరియాల వెంకట్రావు కానీ వీళ్ళందరినీ నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ చూసే ధోరణి ఉండేది నాకు. కారణం ఏంటంటే వాళ్ళు ఎక్కువగా Congress party Congress party leaders. అప్పటికే మిరియాల వెంకట్రావు గారు పదవుల్లో కొనసాగుతున్నాడు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో. సో అందుకని నాకు అదే వైఖరి ఉండేది. తర్వాత తర్వాత కొన్ని కొన్ని ఉద్యమం ముందుకు పోయే ప్రాసెస్లో కొన్ని కొన్ని అభిప్రాయ భేదాలు వస్తాయి. అక్కడ నాయకులుగా ఉన్న వాళ్ళకి మాకు కొన్ని విభేదాలు వచ్చినాయి. ఆ రోజు ఏది కాపు సంఘంగా మేము పనిచేసే ప్రాసెస్లో కూడా వచ్చినాయి. అవేంటి అంటే ఉద్యమం ఎలా చేయాలి అనే కాడ కొద్దిగా ఉంది. ఎందుకంటే కొత్త వాళ్ళు రావాలి, ఇది హైదరాబాద్ నగరం. హైదరాబాద్ నగరంలో ఉద్యమం విస్తరించాలంటే ఐదుగురు పది మంది గదిలో కూర్చొని సమావేశాలు జరుపుకునేది ఉద్యమం కాదు. దీన్ని మనం విస్తృతమైన ఇది ఇవ్వాలి అనే ఉద్దేశంతో అది అక్కడే వచ్చింది. అక్కడ ఎప్పుడైతే కొత్త వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి నాయకత్వం పెంచాలి వాళ్ళు అని నేను చెప్పానో అక్కడి నుంచి వాళ్ళు ఒక మీకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ప్రభావం మీ మీద పడుతుంది అది ఇది అని ఇట్లా. వాళ్ళు కాంగ్రెస్ పార్టీయా కమ్యూనిస్ట్ పార్టీయా ఇంకోటి ఇంకోటి కాదు, ఇక్కడ ఉద్యమం పెరగాలి. ఉద్యమం పెరగకుండా మనం ఊరక గదిలో కూర్చొని మీటింగులు పెట్టుకొని బయట వెళ్ళి ఏదో మాలో ఒకడు వెళ్తాడు, ఏదో ఒక ఊర్లో మీటింగ్ పెడతాడు, ఆ మీటింగ్లో ఉపన్యాసాలు దానికి వచ్చేసి మళ్ళీ ఇంట్లో కూర్చుంటారు. అది ఉద్యమం ఎట్లా అవుతుంది? కాదు. లేదా కొద్దిగా గవర్నమెంట్కి మెమోరాండాలు ఇస్తారు, అవి మెమోరాండాలతోటి ఉద్యమం కాదు. సరే, అట్లా వచ్చిన టైంలో ఆ గొడవలు కాస్త తారాస్థాయికి వెళ్ళినప్పుడు మాకు కొద్దిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసే దశకు కూడా వస్తే మేము రవీంద్ర భారతిలో ఒక పెద్ద ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాం. టూ థౌజండ్ ఇది ఖచ్చితంగా టూ థౌజండ్ ఇయర్ చేసే కాడ వాళ్ళు వాళ్ళకి మాకు వచ్చిన మనస్పర్ధల్లో గొడవలు జరగకూడదనే ఉద్దేశంతో మేము నాయకుల్ని కొంత సంప్రదించటం అవి జరిగింది.